కళాకారులకు ఐక్యతే శ్రీరామ రక్ష అని, ఐక్యతగా ఉంటూ హక్కులు సాధించుకోవాలని తెలంగాణ రాష్ట్ర కళాకారుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు బోళ్ల కొమ్రెల్లి తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లి గ్రామంలో కళాకారుల వేదిక సమావేశాన్ని శుక్రవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో కళాకారుల పాత్ర కీలకమని, గత ప్రభుత్వం కళాకారులకు విస్మరించిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వమైనా తమను గుర్తించి పేద కళాకారులకు ఇళ్ల స్థలాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, అర్హులైన కళాకారులకు పింఛన్ మంజూరు చేయాలని కోరారు. కళాకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం నూతన మండల కమిటీని అందరి సమక్షంలో ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడిగా గాగిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన అన్నాడి మల్లికార్జున్ రెడ్డిని, గౌరవ అధ్యక్షులుగా చిగురుమామిడి మండల కేంద్రానికి చెందిన పెనుకల తిరుపతిని, ఉపాధ్యక్షులుగా లంబాడిపల్లి గ్రామానికి చెందిన చందబోయిన సంపత్ యాదవ్ను, చిగురుమామిడికి చెందిన చెరుకు సంజీవ్ను ప్రధాన కార్యదర్శిగా ఇందుర్తి గ్రామానికి చెందిన గట్టు మొగలిని సహాయ కార్యదర్శులుగా అందె హనుమయ్య, పులికిషన్, ఎండ్ర అంజయ్య, డైరెక్టర్లుగా విశ్వనాథుని సత్యనారాయణ, మంద చంద్రయ్య, అందె హనుమయ్య, అందె రవి, బండారి సంపత్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు బోల్లా కొమ్రెల్లి, వర్కింగ్ ప్రెసిడెంట్ తాళ్లపల్లి సంపత్ గౌడ్, ప్రధాన కార్యదర్శి బొడ్డు రాములు, కోశాధికారి అందె స్వామిలు తెలిపారు. నూతన మండల కమిటీని శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. తమపై నమ్మకంతో తమను ఎన్నుకున్న సంఘం సభ్యులందరికీ నూతన కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర కోశాధికారి అందెస్వామి, పడార సత్యనారాయణ, కలవల చంద్రారెడ్డి, కన్నం భూమయ్య పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొన్నారు.
సుగుణధామ దశరథ రామానను వాలి బెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా, వాలి బెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా, లాయి లీల మెలా జల చేసేదవు తండ్రి దశరథ.
ఈరోజు చిగురుమామిడి మండల్ గాగిరెడ్డిపల్లె గ్రామంలో మండల కమిటీ వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర కళాకారుల వేదిక
సంక్షేమ
సంక్షేమ సంఘం కమిటీ
చిగురుమామిడి మండలం
తెలంగాణ రాష్ట్ర పద్నాలుగు జిల్లాలలో కలిసి కళాకారులు అందరం ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసి ఆ కళాకారుల వేదికను స్థాపించడం, రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వివిధ గ్రామాలలో సేవ చేసుకుంటూ తిరిగి రామాయణాలు, మహాభారతాలు, ఇతిహాసాలు ఇవన్నీ మనకున్న సంస్కృత శాఖలో ఉన్నటువంటి ప్రాచీనమైన కళలను, మన సంస్కృతిని బయటికి తీయాలన్న ఉద్దేశంగానే పల్లెటూరు గ్రామాలలో, వివిధ గ్రామాలలో తిరిగి మా వంతు సహాయకం మేము చేసుకుంటూ విలేజీలలో కమిటీలు వేసుకుంటూ, గత ప్రభుత్వం మా విలేజీలలో మాకు మేమే డబ్బులు పెట్టుకొని తెల్లందాకా తిప్పలు పడుకుంటా ప్రోగ్రాములు ప్రాచీనమైన కళలు బయటికి తీసుకుంటూ మా విలేజ్లలో రామాయణాలు, మహాభారతాలు, యక్షగానాలు వేసుకుంటూ మేమే ఖర్చు పెట్టుకున్నాం. గత ప్రభుత్వం నుంచి మాకేం లబ్ధి పొందలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి కళాకారులను మాకు ఏదంటే అవకాశం ఇప్పించి, మాకు పింఛను లేని వాళ్ళకు పింఛన్లు ఇప్పించి, జాగ లేని వాళ్ళకు జాగలు ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ప్రోగ్రాం
ఈ చిగురుమామిడి మండల్ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్షులు అన్నాడి మల్లికార్జున రెడ్డి, ఉపాధ్యక్షులు సంపతన్న గారు మరియు చెరుకు సంజీవ్ గారు.
అన్నాడు చందబోయిన
మరి మండల కమిటీకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఈ సభాధ్యక్షత వహించిన కల్వల చంద్రారెడ్డి గారికి మరియు సహా అధ్యక్ష అందించిన తిరుపతన్న గారికి, రాష్ట్ర కళాకారుడు నాతోటి మిత్రుడు, నేను అధ్యక్షుడిగా, నాతోటి మిత్రుడు వర్కింగ్ ప్రెసిడెంట్ తాళ్లపల్లి సంపత్ గౌడ్ గారికి మరియు మా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు రామన్న గారికి, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు పడాల సత్తన్న గారికి మరియు మాతోటి మిత్రుడు అన్న కార్యదర్శి తిరుపతన్న గారికి, మాతోటి ఇప్పుడు ఎన్నికైనటువంటి అన్నాటి మల్లికార్జున ఉప సర్పంచ్ గారికి మరియు కోశాధికారి అందెసామన్న మాకు బాసు, ఈ మండలానికే బాసు.
ధన్యవాదాలు.
ఇంతమంది తయారై వచ్చినందుకు వివిధ గ్రామాల అందరికీ పేరు పేరున అందరి కళాకారులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చిగురుమామిడి మండల కళాకారులకు కళాభివందనాలు తెలుపుకుంటున్నా.
కళాకారుల రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మా పిలువగానే వచ్చినటువంటి ఆ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులకు నా ధన్యవాదాలు. చిగురుమామిడి మండలంలో గల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కళాకారులకు నా హృదయపూర్వక కళాంజనాలు. అదే ఈరోజు చిగురుమామిడి మండలంలోని గ్రామాలందరూ కలిసి కళాకారుల కమిటీ వేయడం జరిగింది. అందులో నన్ను అందరూ ఆశీర్వదించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క కళాకారునికి నా కళాభివందనాలు. వారికి ఎల్లవేళ అందుబాటులో ఉండి కళలకు అవసరమైనటువంటి చేదోడు వాదోడుగా ఉంటానని ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉంటాను. నన్ను ఎన్నుకున్న కళాకారులందరికీ నా యొక్క కళాభివందనాలు.
తెలంగాణ రాష్ట్ర కళాకారుల ఐక్యవేదిక సంఘ నిర్మాణంలో మరి చిగురుమామిడి మండల నూతన కమిటీ వేయడం జరిగింది. ఈ నూతన కమిటీకి ప్రత్యేకంగా వారికి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. ముఖ్యంగా కళాకారులందరూ, ఈ కళాకారుల సంఘం ఈ మండలంలో ఉన్నటువంటి కళాకారులందరికీ మరి వాళ్ళ సమస్యలపైన, ప్రభుత్వం పరంగా రావాల్సినటువంటి హక్కులపైన కూడా ఈ సంఘం నిరంతరం వారికి అండగా ఉంటుంది. రెండో అంశం ఏంటంటే, కళాకారులుగా మీరు మన మండలంలో ఉన్న అన్ని గ్రామాల కళాకారులు మీ యొక్క కళను ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలకు మరి కనబరచాలి. ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, చిగురుమామిడి మండలంలో ఉన్న ప్రజలందరూ మా కళాకారులందరికీ సహకరించాలని ఈ సంఘం వైపున వారందరికీ విజ్ఞప్తి చేస్తాను.
గాగిరెడ్డిపల్లెలో సమావేశమైన కళాకారులందరము ఏకగ్రీవంగా చిగురుమామిడి మండల బాడీని ఎన్నుకోవడం జరిగింది. మండల బాడీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర బాడీ ఆధ్వర్యంలో జిల్లా బాడీ ఉంటుంది, జిల్లా బాడీ ఆధ్వర్యంలో మండల బాడీ ఉంటుంది, మండల బాడీ ఆధ్వర్యంలో విలేజ్ కమిటీలు ఉంటాయి, విలేజ్ కమిటీల ఆధ్వర్యంలో కళాకారులు ఉంటారు. ఇలా అంచెలంచెలుగా కింద నుంచి కళాకారు నుంచి విలేజ్ కమిటీ నుంచి మండల, మండల కమిటీ నుంచి జిల్లా, జిల్లా కమిటీ నుంచి రాష్ట్రం, రాష్ట్ర కమిటీ నుంచి ప్రభుత్వానికి సమాచారం చేరవేసి మనకు స ప్రభుత్వం నుంచి రావాల్సిన పనులను మనం చేజిక్కించుకోవడం కోసం మనం ఐక్యంగా అంతర్గతంగా అందరూ సమావేశమై అందరి సలహా మేరకు ప్రభుత్వానికి మన సమస్యలు విన్నవించి ప్రభుత్వ కార్యదర్శి మామిడి హరికృష్ణ గారిని కలిసి వారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించి ప్రభుత్వ ప్రోగ్రాంలలో మనం పాల్గొనే విధంగా, మనం చేసే ప్రభుత్వ కార్యక్రమాలలో మనల్ని పాల్గొనవలసిందిగా మరియు మనం చేసే కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టికి తీర్చుకువెళ్ళి ఆర్థిక పరంగా మనల్ని ఆదుకునే విధంగా మనం అందరం ఐక్యంగా పోరాటం చేయడానికి ఈ కమిటీలను నిర్ణయించుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు పిఆర్పి టీవీ వారికి ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఉమ్మడి జిల్లా అయినటువంటి చిగురుమామిడి మండలంలో ఏర్పడ్డటువంటి కళాకారుల మరి కమిటీ, ఈ కమిటీకి అధ్యక్షులుగా అన్నాడి మల్లికార్జున రెడ్డి గారు, ఉపాధ్యక్షులుగా నందబోయిని సంపత్ సందబోయిని సంపత్ యాదవ్ గారు, చెరుకు సంజీవ్ గారు, ప్రధాన కార్యదర్శిగా గట్టు మొగిలి గారు, సహాయ కార్యదర్శిగా అందే హన్మయ్య గారు, ఇంకో రెండో సహాయ కార్యదర్శిగా పులి కిషన్ గారు, కోశాధికారిగా ఇంద్ర అంజయ్య గారు
సంద సంద సంద.
కమిటీ సభ్యులందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కళాభివందనలు తెలియజేయడం జరిగింది. మరి మనందరం కూడా ఈరోజు ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మరి ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ప్రతి నిధులను మరి ఈ కళాకారులకు ఏ విధంగా మనం అందజేయడం కోసం మరి రాష్ట్ర కమిటీ తీసుకున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మరి మండల కమిటీ భాగస్వాములై మరి మండల కమిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మన యొక్క కళాకారుల సంఘం తీసుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా తెలుపవలసినటువంటి అవసరము మరి ఎన్నికైనటువంటి మండల బాడీ పైన ఉంటుంది. కాబట్టి మండల బాడీ మరి ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా మరి డిపార్ట్మెంట్ నడిపించేటువంటి వాళ్ళు ఎన్నికైనటువంటి వాళ్ళు ఏ ఏ రకంగా అయితే ప్రమాణ స్వీకారం చేసి చేయవలసి ఉంటుందో ఇప్పుడు ఎన్నికైనటువంటి బాడీ కూడా మరి ప్రమాణ స్వీకారం చేయవలసి ఉంటుంది. మరి అందరూ కూడా ఈ కళా రంగానికి కార్యక్రమం తీసుకుంటే మరి సూచనలతో పాటు అనేకమైనటువంటి అధ్యక్షులతో భాగస్వామి అయి మరి సంఘానికి సేవ సేవ చేయవలసినటువంటి అవసరం కూడా గౌరవ అధ్యక్షుడు ఉంటుంది. కాబట్టి గౌరవ అధ్యక్షునిగా పెనుకుల తిరుపతి గారిని మరి అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా చప్పట్లతో స్వాగతించవలసిందిగా కోరుతున్నాం.
ఎంతో భాగ్యము దంతి రక్ష కుంతి సుతుల చెంత చేరి పోతినాము.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.